రెండో రాజుల గ్రంథము 5వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు మనము చదువుకుందాము, ధ్యానం చేసుకుందాం. ఈ విశ్రాంతి దినము యొక్క ప్రతిష్టమైన సమయాన్ని ప్రభు మనకిచ్చారు. ఈ విశ్రాంతి ఆదివారం అనగా చాలామందికి చక్కగా తాగడానికి, తినడానికి, తిరగడానికి ఎంతో స్వేచ్ఛైన రోజు. ఎందుకంటే రోజు ప్రతి ఉద్యోగస్తులకి సెలవు రోజు, వారానికి ఒక రోజు వారికి సెలవు దినము. అయితే మనకైతే రోజు చాలా సంతోషమైన రోజు. ఎందుకంటే ప్రార్థన చేసుకోవడానికి దేవుని మందిరానికి పరిగెత్తి వెళ్ళి సమయము దేవునితో గడపడానికి దేవుడు మనకిచ్చిన ఈ విశ్రాంతి దినము అంత గొప్పది. కాబట్టి 5వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, సిరియా సైనాధిపతి అయిన నయమాను ఒకడు ఉండెను. సిరియాలో ఇశ్రాయేలు దేశానికి దగ్గరలో ఉన్న మరొక దేశము, ప్రాంతం ఉంది, సిరియా దేశము. అక్కడ రాజు దగ్గర పనిచేసే సైనాధిపతి చాలా పరాక్రమశాలట. దేవుడే తనకి అనుగ్రహం ఇచ్చాడట. ఇంతటి బలమైన వ్యక్తి సైనాధిపతి, ఆయన యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు ఎవరు కూడా ఆయన ఎదుట నిలబడడానికి శక్తి సరిపోయేదే కాదు, అంత బలవంతుడని బైబిల్ చెప్తుంది. అలాంటి బలవంతుడికి ఏమొచ్చిందంటే కుష్ఠరోగం వచ్చిందట. మీరు చదవండి, కింద వచనాల్లో మనకు కనపడుతుంది. రెండో వచనం చూద్దాం. రెండో వచనం పై వచనం చూద్దాం. మహాపరాక్రమశాలి అయి ఉండెను కానీ అతడు కుష్ఠరోగి అయి, ఏమయ్యాడంటండి? కుష్ఠరోగి అడ్డ. కుష్ఠరోగి ఎంత పరాక్రమశాలి అవ్వచ్చు, ఎంత తెలివైన వాడు అవ్వచ్చు, ధనవంతుడు అవ్వచ్చు. రాజుకి కుష్ఠరోగం వస్తే రాజు పరిపాలన ఎవరు? సైనాధిపతికి కుష్ఠరోగం వస్తే సైనాధిపతి ఎవరు? కుటుంబంలో కుష్ఠరోగం వస్తే కుటుంబం నుంచి ఆయన ఊరి చివరిని పొలిమేర అవతల వారికి పాకేసి ఆ పాకలో పెట్టేవారట. ఆ కాలంలో కుష్ఠరోగుల్ని గ్రామంలో ఉండనివ్వరు, ఎందుకంటే వారు వచ్చినది గాలి సోకి మరొకరికి వస్తుందని. ఆ దినాలలో, ఆ కాలంలో అప్పుడు అది ఒక అంటువ్యాధి కింద పరిగణించేవారు. కాబట్టి దాన్ని ఈ కుష్ఠరోగి ఆయనకి తెలుస్తూ ఉంది. కొంచెం కొంచెంగా ఆయన ముఖంలో మచ్చలు రావడం బట్టి ఆయన శరీరం మీద మచ్చలు వస్తున్నాయి. అయితే అప్పట్లో ఇస్రాయేలీలు బలహీనులు, ఇస్రాయేల్ సైన్యము బలహీనముగా ఉంది, సిరియా రాజ్యం చాలా ప్రతిష్టముగా ఉంది.
అప్పుడు కొందరిని పని చేసుకోవడానికి, పని చేయించుకోవడానికి ఇశ్రాయేలీల దేశం నుండి పురుషులను స్త్రీలను కొనుక్కొని తీసుకెళ్ళిపోయేవారట సిరియా దేశము. అలాగ తీసుకెళ్ళిన ఒక అమ్మాయి ఈ నయమాను భార్య దగ్గర పనిచేస్తుందట. ఎవరు? ఇశ్రాయేలీల చిన్నది. చదవండి, కింద వచనాలు మరోసారి చూద్దాం. ఇశ్రాయేలీల యొక్క చిన్నదానిని చెరగుని తేగా అది నయమాను భార్యకు పరిచార్యము చేయుచుండెను. అది షోమ్రోను నుండి ప్రవక్త దగ్గర నా ఏలిన వాడగు. చదవండి మీలో ఎవరైనా. ఆమె చెప్తుంది, కుష్ఠరోగం వచ్చిందని భయపడొద్దు, షోమ్రోనులో ఒక గొప్ప ప్రవక్త ఉన్నాడు, షోమ్రోనులో ఇశ్రాయేలీలు అనేక దేవుడు ఉన్నాడు, ఆయన కుష్ఠరోగము బాగు చేస్తాడు. నేను ఈరోజు ఈ అంశాన్ని తీసుకోవడానికి అవకాశం ఏంటి తెలుసా? మన జీవితంలో మనకున్న బలహీనతలు బాగు చేసేవాడు యేసయ్య ఒక్కడే. ఆ దినంలో కూడా ఇశ్రాయేలీల దేవుడు ఒక్కడే ఏ రోగానైనా బాగు చేసేవాడు, ఎలాంటి రోగానైనా బాగు చేసేవాడు. అది చిన్నపిల్ల అయినా సరే కానీ ఆమెకు తెలిసింది, ఆమె అక్కడ సువార్త ప్రకటిస్తుంది. కానీ మనం మేలు పొందుకుంటాం, మనము సంతోషం కలిగి ఉంటాము, కానీ మనం సువార్త ప్రకటించలేం. మనము దేవుని పట్ల ఆరోగ్యం పొందుకుంటాం, బలం పొందుకుంటాము, ఇంకనూ పొందుకోవాలని ఆశ మనకు ఉండదు. ఇక్కడ మనం చూస్తే వాక్యాన్ని మనం పరిశీలన చేస్తే ఈ చిన్నది ఏం చేస్తుందట, నయమానుకి ఆ తన భార్యకి చెప్తుందట. ఏమని? ఈయన ఆ షోమ్రోను పట్టణానికి వెళ్తే అక్కడ ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త మాట వింటే ఏమవుతుందట? కుష్ఠరోగం నయమవుతుంది. హల్లెలూయా చెప్పండి సార్, దేవుని స్తోత్ర. ఇది మొత్తం మీద నయమానుకు చెవులోకి వేయబడ్డది. కుష్ఠరోగం పోతుందంటే ఎక్కడికైతేనేలే, ఏ దేవుడైతేనేలే అని అనుకుంటాం కదా. ఫస్ట్లో అయితే నేను అలాగ అనుకున్నా, నాకున్న సమస్యలు, నాకున్న రోగాలు, నా కుటుంబం మీద వెళ్తున్న భయంకరమైన తెగుళ్ళు పోతే చాలు, ఏ దేవుడైతేనేలే అండి. మనం అడిగి పెట్టే వరకు మనకు అర్థం కాదు, అసలు దేవుడు ఎవరన్నది అర్థం కాదు, ఏ దేవుడైతేనేలే అని అడిగి పెట్టా. అలాగే కుష్ఠరోగం పోతే చాలు, పోలే షోమ్రోను వెళ్దాము, అక్కడ ఉన్న ప్రవక్త దగ్గరికే వెళ్దాము, ఆయన్నే బతిమాలుకుందాం, మనకున్న వ్యాధులు పోతే చాలు అనుకున్నాడు ఆయన నయమాను.
ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఆ వాక్యాన్ని కింద భాగాన్ని మీరు చదువుతూ ఉంటే అర్థమవుతుంటుంది. ప్రియులారా, ఆయన అంటాడు, మా దేశంలో ఒక నదిలో 7 మారులు స్నానం చేయి, లేక 7 మారులు ములుగు. ఎన్ని మార్లు అంట? ఈయనంటాడు, ఇంత దూరం వస్తే చెప్పిన మాట ఇదా? ఇలాంటి పుణ్యనదులు మన దేశంలో లేవా? ఇలాంటి కాలువలు మన దేశంలో లేవా? మన దేశంలో ఇలాంటి నదుల్లో మనం మునిగితే మన శుద్ధులు కావా? ఇంత దూరం వస్తే ఏదో మందేస్తాడేమో, ఏదో చేస్తాడేమో, ఏదో నయం చేస్తాడేమో అని మనం అనుకుంటే ఈయన ఎలాగంటున్నాడేంటి అని అతనికి నిరుత్సాహము కలిగిందట. ఏం చేశాడట? నిరుత్సాహం కలిగిందంటండి. దేవుని స్తోత్ర. ఆ కూడా వచ్చిన వ్యక్తిని అంటున్నాడు, అయ్యా, ఆ నదిలో ఏ ప్రభావం ఉందో ఆ దైవజనుడు నోటిలోంచి వచ్చిన మాటకే ప్రభావం ఉందో, ఇంతవరకు మనం వచ్చాం కదా, కానీ ఇక్కడ ఒక్కసారి మనము నదిలో మునిగి స్నానం చేసి వెళ్తే ఏం పోయిందట అని ఆ యజమానుడికి తన దగ్గర పనిచేసేవారు చెప్తారు.
Bluetooth mode. Pair.
మీకు కథలా చెప్తున్నారు. అయితే ఈయన నదిలో మునిగిన వెంటనే 7 సార్లు మునిగాడు. ఒకసారి ములుగు చూసుకున్నాడు, పోలేదు. రెండోసారి ములుగు చూసుకున్నాడు, పోలేదు. 7 సార్లు ములగబోతికి అక్కడ చెప్పబడ్డ మాట ఏంటో తెలుసా? పసిపిల్ల దేహం వలె అయిందట. ఎన్నో వచ్చింది చెప్పండి అది? పసిపిల్ల దేహం వల్ల అయిందంటండి. పసిపిల్ల దేహం వల్ల అయిందట. దేవుని యొక్క మాటలో అంత అద్భుతం ఉంది. దేవుని యొక్క మాటలో అంత ఆశ్చర్యం ఉంది. హల్లెలూయా. అందుకని ఇతడు అనేకమైన బహుమతులు పట్టుకుని వచ్చాడు సేవకుడికి ఇవ్వాలని. ఎందుకంటే బాగుపడ్డాం కదా, కుష్ఠరోగమే పోయింది, ఊరు చివరన ఉండవలసింది, ఊరు చివరన పాకలో బ్రతకవలసింది, నేను ఎంత పరాక్రమశాలినైనా, నేను ఎంత బలవంతుడైనా, ఈ రోగాన్ని పెట్టి నేను మనుషుల్లో జీవించడానికి అధికారం లేకుండా పోవలసిన నన్ను ఇతడు మరలా నాకు పునర్జీవమునిచ్చాడని గుర్తించి అనేకమైన వస్తువులు బహుమతిగా ఆ సేవకుడి దగ్గర పట్టుకెళ్తాయని అంటాడు. ఏ బహుమతులు నాకు అవసరం లేదు, నువ్వు ఏ రకంగా గొడవ తేకుండా సమాధానంగా నీ ఇంటికి నువ్వు వెళ్ళిపోతే చాలు, అదే నా పెద్ద బహుమతి అంటాడు ఆయన. ఏమండి, ఈ ఎలీషా కూడా ఉన్న శిష్యుడు అనుకుంటాడు, ఇదేమిట్రా బాబు మా పాస్టర్ గారు పిచ్చోడు, ఇంత ఎండి, ఇంత బంగారం, ఇన్ని వస్త్రాలు, ఇన్ని బహుమతులు, ఇంత బంగారం ఇవన్నీ తెస్తే ఈడు వద్దన్నాడు పిచ్చోడు అని పాస్టర్ గారి దగ్గరే ఉన్నట్లుగానే కాంచేపు యాక్ట్ చేసి మళ్ళీ పరిగెట్టుకుంటూ వెళ్ళి, మా గురుగారు ఏమన్నారండి, మనసు మార్చుకున్నారు, మీరు ఏమైనా ఫీల్ అవుతారేమో అని ఏం చేశాడంటే అండి, ఎలీషా దగ్గరుండే ఎలీషా శిష్యుడు గెహాజీ అని పేరు. గెహాజీ అనే శిష్యుడు వెళ్ళి ఆ ఎండి బంగారం వస్త్రాలు తెచ్చుకుని తన ఇంట్లో దాచుకుని మరలా గురువుగారి దగ్గరికి వస్తాడు. వచ్చి ఆయన అంటాడు, అబ్బాయి నువ్వు ఇప్పుడు వరకు ఎక్కడికి వెళ్ళిపోయారా అంటే ఆయన అంటాడు, పోలే మీరు వద్దన్నారండి, నేను పోయి తెచ్చుకున్నాను, నా పిల్లలు, నా భార్య, నా కుటుంబం ఏదో కొంచెం లోటుపాటులో తెచ్చుకున్నానంటే ఒక రకంగా ఉండు. అబ్బాయి నేను ఎక్కడికి పోలేదండి, చాలామంది శిష్యులు ఉన్నారు ఎలీషాకి, మీ ముందే ఉన్నాను, ఎక్కడెక్కడే పనిచేస్తున్నాను, ఎక్కడెక్కడే తిరుగుతున్నాను, నేను ఎక్కడికి పోలేదని అబద్ధం ఆడతాడు. చాలామంది కూడా అలా చెప్తుంటారు. దేవుని యొక్క పని నిమిత్తము దేవునికి తెలియంది ఏది ఉంటుంది? దేవుని చూడంది ఏదన్నా ఉందా? దేవుని కను మరుగు చేసి చేసే పని ఏదైనా మనకుందా? ఏం లేదు. ఆయన దాసి, ఆయన్ని దాపరికంగా ఏ కార్యం మనం చేయలేము. అందుకనే మనం యథార్థమంగా జీవించాలి. యథార్థవంతులకు ఏ మేలు చెయ్యక మానడట. దేవుని స్తోత్రం. ఏమంటున్నాడండి ఆయన? యథార్థవంతులకు ఏ మేలు చెయ్యక మానడు. మనం యథార్థంగా ఉండాలి. మనుషుల కొరకు కాదు మెప్పించే మన భక్తి, పక్కన్న వారి కొరకు కాదు మనం మెప్పించే భక్తి. యథార్థముగా దేవుణ్ణి మెప్పిస్తే దేవుడు మనకి ఏ మేలు, ఏదో ఒక మేలు, ఏదో ఒక అద్భుతం, ఏదో ఒక ఆశ్చర్యకార్యము, ఏదో ఒక జీవితంలో మనము స్థిరపడేలాగా మనం మన యొక్క కష్టం నుండి, మన శోధన నుండి, మన బాధల నుండి తొలగిపోయి, అమ్మయ్య నా బ్రతుకు చాలు, నా బ్రతుకు ఇలా జీవిస్తే నా బ్రతుకులో నేను ఇంకా నెమ్మది పొంది ఉన్నాను, నాకు ఇంక చాలు అన్నట్లుగా దేవుడు మనలను ఏదో ఒక మేలుతో నింపుతాడట, ఏదో ఒక మేలుతో నింపుతాడట. ఇప్పుడు అంటున్నాడు, శిష్యుడితో చెప్తున్నాడు ఎలీషా, గేహజీ విశ్వాసముతో నమ్మి మన దేశం వచ్చి మన యొక్క నదిలో మునిగి కుష్ఠరోగం పోగొట్టుకున్నాడు రా. ఆ కుష్ఠరోగం పోగొట్టుకున్న కుష్ఠరోగం ఉంది కదా, నీకు నీ కుటుంబానికి ఆ కుష్ఠ వ్యాధి సంభవించునుగాక అన్నాడట. చూసారా, అతడు వచ్చి కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్నాడు, ఈడు కుష్ఠరోగాన్ని సంపాదించుకున్నాడు.
ఎంత బాధాకరమైన విషయం చూడండి. ఏమండి? అందుకని మనం ఏం చేయాలి తెలుసా? దేవుని యందు నమ్మకము, విశ్వాసమును, యథార్థమైన భక్తి కలిగి ఉండాలంటాడు పౌలు భక్తుడు. ఏముండాలంట? యథార్థమైన భక్తి. యథార్థమైన భక్తి మనం చేస్తే దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడట, మనల్ని బలపరుస్తాడట. చూడండి, ఎలాంటి భక్తి కావాలని దేవుడు అడుగుతున్నాడో ఒకసారి మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుదాం లాస్ట్గా. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం
అయితే
చదవండి.
మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకారమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురించు నిమిత్తమును ఏర్పరచబడిన వంశమునుగాను యాజకుల వలె. ఏంటంటే యాజక వంశం అంటే ఎలాగ ఉండాలంటే మనము ఏ రీతిగా మనం పిలువబడ్డామంటే, అయితే మీరు చీకటిలో ఉన్నారు, చీకటిలో జీవించారు, చీకటి బ్రతుకును అనుభవిస్తున్నారు, చీకటి యొక్క కోణాల్లో మీరు మగ్గిపోతున్న వారిని మిమ్మల్ని పిలిచాడట ఆయన.
సమూహ.
9వ వచనంలో అంటున్నాడు, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మలను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురించు నిమిత్తమును. ఏం ప్రచురించాలట మనము? మనల్ని పిలిచిన వాడు గుణాతిశయాలని ప్రచురించాలట. నిన్ను పిలిచిన వాడు గుణం ఎలాంటిది? పరిశుద్ధుడు. నిన్ను పిలిచిన వాడు ప్రేమ లాంటిది? శాశ్వతకాలమైన ప్రేమ. ఎలాంటి ప్రేమ అయింది? ఒక వర్గాన్ని కానీ, ఒక కులాన్ని కానీ, ఒక మతాన్ని కానీ ప్రేమించేది కాదు ఆయన ప్రేమ. ఓ తెల్లవాళ్ళ కొరకు, ఒక నల్లవాళ్ళ కొరకు ప్రేమించేది కాదు, అందరినీ ఒకే రీతిగా ప్రేమించేది. అందుకే ఆయన అంటున్నాడు, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మలను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తమును ఏర్పరచబడిన వంశమును యాజకులైన యాజక సమూహముని పరిశుద్ధ జనాంగమును దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఎలాగున్నామంటే మనము దేవుని సొత్తైన ప్రజలై ఉన్నాము. ఎవరు ప్రజలు అంటే ఇప్పుడు మనము ఏంటి? ఎవరు ప్రజలు అంటే మనం ఆయన ప్రజలు. అప్పుడు కనికరింపకయు ఇప్పుడు కనికరింపు వారినే ఉండాలంట. అప్పుడైతే ఎలా ఉన్నాము? ఎవరు ఎలా పోతే మనకెందుకు, ఎవరు ఎలాగా జీవిస్తే మనకెందుకు అనుకో. ఇప్పుడు ఎలా ఉన్నామంట? కనికరం అయ్యో అని వెళ్ళి వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. ఏంటంటే కనికరం అంటే మనం ఏం వాళ్ళకి ప్రార్థన ఇవ్వాలి, ప్రార్థన చేయాలి, కనికరమును చూపించాలంట. కనికరం చూపించాలంట.
చూడండి, 12 వచనం చూడండి, చాలా చక్కటి మాట ఒకటి కనపడుతుంది. అన్యజనులు మిమ్ములను ఏ విషయంలో దుర్మార్గులను దూషిందురో ఆ విషయంలోనే వారు మీ సత్క్రియను చూసి వారిని బట్టి ఏమవ్వాలంటండి, దర్శన దినమందు దేవునికి మహిమ కలుగునట్లు మనం ఉండాలట. ఏ విషయాల్లో అయితే మనల్ని ఈ లోకం మనల్ని నిందించిందో, ఏ విషయాల్లో అయితే మనల్ని హేళన చేసిందో, ఏ విషయాల్లో అయితే మనల్ని నిందితులుగా చూసిందో, మన చెడ్డ ప్రవర్తన, మన చెడ్డ జీవితాన్ని చూసి ఏలెట్టి చూపించిన ఈ ప్రజలు మనలను దేవుని జనాంగం అని నమ్మేలా జీవించాలంట. హల్లెలూయా. అప్పుడే మనకున్నదంతయు శాపము, రోగము, ప్రతి బలహీనత ఆ నయమాను కడుక్కున్నట్లుగా మన జీవితంలో మనకు కూడా కడుక్కోగలుగుతాం. నమ్మాడైనా నిష్కలంకమైన చిన్నది తన ఇంటి దగ్గర పనిచేసే వ్యక్తి చెప్తే విన్నాడు. పాపం ఎంత లోబడ్డాడో చూసారా? దాసి చెప్తే వింటాం మనం. ఆ చెప్పేలేవయ్యా నువ్వు, నీ చెప్పిన మాటలు. పెద్ద పెద్ద హాస్పిటల్ తిరిగాం, పెద్ద పెద్ద మందులు వేసుకున్నాం, ఇస్రాయేల్ దేశంలో ఉన్నారు వాళ్ళ పనికిమాలోళ్ళు అని అంటాం మనం. ఎందుకని? అప్పటికే వాడు చాలా పరాక్రమశాలి అంట, బలవంతుడు. బలం ఉన్నవాడికి గర్వం ఎక్కువ ఉంటుంది. గర్వం ఎప్పుడు పోతుందో తెలుసా? బలం పోయాక. ఏమండి, వీడి కుష్ఠరోగం వచ్చిందేమో బలం తగ్గిపోయింది. శరీరంలో గల బలం ఉన్నా సరే కానీ ఆత్మీయంగా కుంగిపోతున్నాడు. కుంగిపోతున్నాడు ఎందుకని? కుష్ఠరోగం వచ్చేసిందిరా బాబు నాకు అని. చూడండి, అప్పటి వరకు అలాంటి బలం అంతా కూడా కుంగిపోయి ఇప్పుడు ఎలా ఉండాలంటున్నాడు తెలుసా? ఎవరినైతే నమ్ముకున్నామో, ఎవరినైతే ప్రార్థిస్తున్నామో వారు గుణాతిశయములు ప్రకటించేవారిగా మనం ఉండాలట. యేసుక్రీస్తు యొక్క గుణమును ప్రకటించేవారిగా ఉండాలి. అంటే ఇప్పుడు మన గుణము మారాలి, మన హృదయం మారాలి, మన ప్రవర్తన మారాలి, మన జీవితం మారాలి. అప్పుడే శారీరకంగా మన యొక్క జీవితంలో ఉన్న, కుటుంబంలో ఉన్న ఒడిదుడుకులు అన్నీ కూడా దేవుడు మార్చేస్తాడు. దేవుడి స్తోత్ర. ఏమండి, ఆయన అంటాడు నోరు తెరిచి మొదట ప్రసంగంలో యేసుక్రీస్తు వారు, ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు. ఏమవ్వాలంటే మనము దీనత్వం కలిగి ఉండాలి, దీనులుగా ఉండాలి. దీనులు ధన్యులు, వారు ఎంతో ధన్యులు. ఇంకేమన్నాడు తెలుసా అక్కడ మత్తయి సువార్తలో? దేవుని కొరకు ఆకలి దప్పులుగున్నా పర్లేదు, నీతిని కాపాడుకోండి అంటాడు. నీతిగా జీవించాలి మనము. ఇప్పటి వరకు నీతి లేదు మనకి. ఇప్పటి వరకు అవినీతిలో జీవించాం, ఇప్పటి వరకు మన స్వనీతిలో జీవించాం, ఇప్పటి వరకు మన సొంత ఆలోచన ప్రకారంగా మనం బ్రతికాం. దాన్ని పక్కన పెట్టాలి. ఇప్పుడు మనము దేవుని యొక్క నీతిని రాజ్యాన్ని మనం వెతికేవారిగా మనల్ని తయారు చేసుకుని మనల్ని పిలుచుకున్నాడు. ఏంటంట? దేవుని యొక్క నీతిని రాజ్యాన్ని మనం వెతకాలి. ఏం వెతకాలండి? దేవుని యొక్క నీతి. ఎందుకంటే యేసుక్రీస్తులో ఉన్నదే నీతి, యేసుక్రీస్తులో ఉన్నదే పరిశుద్ధత, యేసుక్రీస్తులో ఉన్నదే పరిపూర్ణమైన భావము. యేసుక్రీస్తు అంటేనే ఒక సింబలి పరిశుద్ధతకి, లోకంలో ఎవరు లేదు. అందుకని అలాంటి పరిశుద్ధత మనం కూడా క్రీస్తులో జన్మించాం, క్రీస్తు ద్వారాగా ఇక్కడ కూడుకున్నాం, క్రీస్తు కొరకే ఇక్కడికి వచ్చాం. లేకపోతే నేను మీ మాటను మీరు నా మాట వినరు, మీ మాట నేనిన్నా నా మాట మీరిన్నా. కారణం ఏంటంటే క్రీస్తులో మనము జన్మించాం కాబట్టి, ఒక తండ్రి పిల్లలం కాబట్టి ఇప్పుడు మనము క్రీస్తు పోలికను మనము కలిగి జీవించాలి. అట్టి కృప మనందరికీ తోడైండునుగాక. మనకున్న ప్రతి వ్యాధి, మనకున్న ప్రతి కష్టము, మనకున్న ప్రతి ఇబ్బంది కూడా విశ్వాసముతో దేవుని పాదాల దగ్గరికి వస్తే, నయమాను ఎలాగైతే సేవకుడి దగ్గరికి వచ్చాడో మనం ఎవరి దగ్గరికి రావాలి? దేవుని దగ్గరికి రావాలి. మనము దేవుని సన్నిధిలోనే మనం ఉండాలి. దేవుడే మనలను బాగు చేసేవాడు, దేవుడే మనలను స్థిరపరిచేవాడు. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్.